SC వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును చూస్తుంటే అన్నదమ్ములుగా జీవిస్తున్న దళితుల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉండడంతో పాటు దాని వెనుక ఏమైనా రాజకీయ కోణం దాగి ఉందా ఉన్నట్లుగా కనపడుతుందని కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామానికి చెందిన హరిజనపేట దళితులు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి ఆందోళనకు దిగారు. అందులో భాగంగా మండల కేంద్రం కిర్లంపూడిలో ఉన్న హరిజనపేటలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్న వారంతా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ వారు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆ నేపథ్యంలోనే అంబేద్కర్ విగ్రహానికి క్షీరాభిషేకం చేయడంతో పాటు సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా వారి యొక్క నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ ఎస్సీలు అంటే మాల మాదిగలే కాదని మరో 47 ఉపకులాలు కూడా ఉన్నాయన్న సంగతి న్యాయస్థానాలు గుర్తుంచుకోవాలని ఎద్దేవా చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల ఉన్నత విద్యావంతులైన కోట్లాది మంది దళిత బిడ్డలు ఉపాధి అవకాశాలు కోల్పోయే ప్రమాదం లేకపోలేదని దళిత నాయకులు హెచ్చరించారు. దళితులపై ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకునే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా విజయవాడ నడిబొడ్డున ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనాన్ని గత ప్రభుత్వంలో నిర్మిస్తే ప్రస్తుత ప్రభుత్వంలో ధ్వంసం చేయడం పట్ల తాము తీవ్రంగా ఖండిస్తున్నామని దళిత నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, అంబేద్కర్ యూత్ సభ్యులు, జై భీమ్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జై జై.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! వెంటనే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్. వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఇక ఇవాళ మాల మహానాడు ఖండిస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు, వారు చేసిన తీర్పు చాలా తప్పని తెలియజేయడమైనది. అయితే 1994లో ఈ వర్గీకరణ విషయంలో కొన్ని ప్రభుత్వాలు ఈ రెండు జాతులను విడగొట్టాలనే ఉద్దేశంతో వారు ఓట్లు రావాలనే ఉద్దేశంతో వారు ఈ రెండు జాతుల్ని విడదీసి అన్నారు. రెండే జాతులు కాదు, ఎస్సీలు అంటే మొత్తం 57 కులాలు ఉన్నాయి. 57 కులాలు ఉమ్మడి యొక్క రిజర్వేషన్, ఆ రిజర్వేషన్ అనుభవించాలని డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు. దాన్ని రాజకీయంగా కొంతమంది నాయకులు ఆయన విడదీసి ఇప్పటి వరకు ABCD వర్గీకరణ చేస్తూ ఉద్యమాలకు ఊపిరి పోస్తూ మాలని మాదిగల్ని విడదీశారు. అయినా సుప్రీంకోర్టు మరి అన్యాయమైన తీర్పు ఇచ్చింది. అయితే ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్కే కాదు, మన భారతదేశంలో 28 యొక్క రాష్ట్రాలు ఉన్నాయి. 28 రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క చట్టం రావాలి, విభజించాలి. అయితే అది సాధ్యం కాదని ఆనాడే మరి ప్రొఫెసర్లు, మహానాయకులు, మేధావులు కూడా చెప్పి ఉన్నారు. అయినా వారు ఓట్ల కోసం ప్రజలను మభ్యపెట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు తెలియజేయడం అయినది. అయితే పార్లమెంట్లో రేపు జరగబోయే పార్లమెంట్లో మరి అన్ని రాష్ట్రాల యొక్క దళితులు అక్కడ ఉన్న ఎంపీలు కూడా గళమిప్పుతారు. నిజంగా మోడీ గారికి అభిమానం ఉంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి అభిమానం ఉంటే, అక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి అభిమానం ఉంటే ఆ ఎంపీలతో మరి మెజార్టీ తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఈ యొక్క ఉమ్మడి రిజర్వేషన్ని ఇంకా పెంపొందుపరిచి అందరికీ మరి సమాన యొక్క న్యాయం చేయాలని, విద్య ఉద్యోగాలే కాదు, అక్కడ జాతీయ పార్టీలు అంటే మరి కేంద్రంలో కూడా అనేకమైన ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఉద్యోగాలు కూడా మరి ఎస్సీలకి ఇతర కులాలు కూడా అనిపించే ఫలాలు చేయాలి. ఈవేళ వర్గీకరణ విషయంలో ఒక మాలలు మాదిగలే అనిపించారు, కానీ ఇతర కులాలు చాలా మంది ఉన్నారు. 57 కులాల్లో కూడా వాళ్ళ ఫలాలు పొందలేదు. రాజకీయంగా కూడా వారు మరి రాజకీయ హక్కులు కూడా పొందలేదు. వాళ్ళకు కూడా కావాలి. ఇవాళ ఓటు బ్యాలెట్ కోసం ప్రజలను మభ్యపెట్టి ఈ దళితుల్ని ఎప్పుడు కూడా వాళ్ళు పలకి మొయ్యాలనే ఉద్దేశంతో వారు కుట్ర పన్నుతూ సుప్రీంకోర్టు యొక్క తీర్పు అది తప్పని మేము బాల మహానాడు తరపుని, బాల తరపుని మేము ఖండిస్తున్నాం. ఇది జరగని పని. రేపే పార్లమెంట్లో అది జరుగుతుంది. ప్రతి ఎంపీ కూడా గళం విప్పుతాడు. నిజంగా అభిమానం ఉంటే మీకు 1/3 మెజార్టీ ఉన్నది కాబట్టి అక్కడ చట్టాన్ని పెట్టి అక్కడ చట్టం సవరణ చేసి బిల్లు ఆమోదింప చేయండి. అలాగే మరి ఉత్తరప్రదేశ్లో కానీ, పంజాబ్లో కానీ, అలాగే సిక్కింలో కానీ అనేక రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా వారు ఒప్పుకోలేదు. వారు ఒప్పుకొని ఇక్కడైతే ఓట్లు బ్యాలెట్ కోసం చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా దళిత సోదరులు, అలాగే 57 కులాల్లో ఉన్న సోదరులందరూ గమనించి దీని విషయంలో మన అందరూ కంకణంగా పోరాటం చేయాలి. ఇది జరగని పని కాబట్టి ప్రతి వారు కూడా పోరాటం చేసి మన హక్కులు మనం కాపాడుకోవాల్సిందిగా మనం చేసుకుంటూ అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను.